ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. saibaba దయ వలన ప్రతి ఒక్కరి కుటుంబం ఎక్కడున్నా కూడా సుఖంగా, సంతోషంగా, ఎప్పుడూ కూడా ఆనందంగా ఆయురారోగ్యాలతో ఉండాలని సాయినాథుని తరపున నేను కూడా కోరుకుంటున్నాను. ఈ రోజు వీడియోలో మన సాయినాథుని సన్నిధి ద్వారా వచ్చిన సందేశం ఏంటి అంటే కనుక, ఒక్కసారి ఈ క్షణంలోనే చూసిన వెంటనే నువ్వు నా చెయ్యినైతే తాకు తల్లి, నువ్వు అనుకున్న కోరిక ఏదైతే సరే అది జరిగి నువ్వు ఒక అత్యద్భుతాన్ని చూడగలవు అని మనకు ఒక సందేశం ద్వారా మన సాయినాథుడు ఈరోజు మన ముందుకు వచ్చారు ఫ్రెండ్స్. బాబావారు ఏం చెప్తున్నారు మన సాయినాథుని మాటల్లో తెలుసుకుందాం. వీడియో స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ సందేశం కనుక మీకు నచ్చినట్లయితే వీడియోకి అయితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ఎన్ని ప్రయత్నాలు చేసినా కూడా నెరవేరని కోరికలతో సతమతమవుతూ ఉన్న నీకు ఒక దారి చూపిస్తాను. ఆ విధంగా చేస్తే నీ మనసులో ఉన్న ఏ కోరిక అయినా సరే తల్లి 2 నెలల్లో నెరవేరుతుంది. నువ్వు కోరిన కోరిక చాలా న్యాయబద్ధమైనది. నీకు మంచి జరిగేది నీ కుటుంబానికి కూడా అవసరమైనదే. నీ పిల్లల భవిష్యత్తు కోసమే కదా నువ్వు ఇలా ఏదైనా సరే నన్ను నిస్వార్థంగా అడుగుతూ ఉన్నావు. కోరుకున్న కోరిక ఖచ్చితంగా 2 నెలల లోపు నెరవేరి నీకు అత్యధికమైన ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. ఇది ఆడవారే కాదండి, మగవారు కూడా నేను చెప్పిన ఈ విధంగా చేసి వారికి ఉన్న ఏ సమస్యనైనా సరే పరిష్కరించుకోవచ్చు. అలాగే వారికి ఉన్న ఏ కోరికలైనా సరే నెరవేర్చుకోవచ్చు కూడా. అది ఉద్యోగం కావాలన్నా, రుణ బాధలతో బాధపడుతూ ఉన్నా కూడా, వివాహం కావలసిన వారికి వివాహం కోసం, అవసరానికి ఆపద గట్టెక్కడానికి ధనం కోసం ఎదురు చూసే వారికి ఆ ధనం లభించడం, అప్పుల బాధతో బాధపడుతున్న వారి కోసం, ఆరోగ్యం కోసం పూజించే వారికి కూడా ఆరోగ్యం లభించడం అనేది, పిల్లలు కలగడం అనేది, ఇలా మనిషి సుఖంగా బ్రతకడానికి ఏవైతే కావాలో ఆ కోరికను నిస్వార్థంగా కోరుకుని నేను చెప్పిన ఈ విధంగా చేస్తే కనుక ఖచ్చితంగా నీకు 2 నెలల లోపు మీరు ఏది కోరుకుంటే అది జరిగి తీరుతుంది, తీరాల్సిందే కూడా. మీరు చేసేది కూడా ఎంతో వ్యయంతో కూడుకున్నది ఎంత మాత్రము కాదు ఫ్రెండ్స్. అంటే ఎంతో డబ్బులు ఖర్చు పెట్టేసి కూడా కాదు, ఎంతో సులువుగా మీ సమస్యను మీరు పరిష్కారం చేసుకోవచ్చు. ఒక దివ్యమైన విధానం ఫ్రెండ్స్ చెప్తాను, ఆ విధంగా మీరు చేసుకోండి. రేపటి రోజున ఉదయం కావచ్చు, సాయంత్రం కావచ్చు, శుద్ధిగా మీరైతే స్నానం చేసి రేపు గుడికి వెళ్ళి అక్కడ తమలపాకు మీద కానీ సింధూరంతో కానీ మీ కోరిక అనేది రాసుకుని అక్కడ స్వామికి మీ కోరిక అనేది ఏమిటో విన్నవించుకుని సాయినాథుని పాదాల దగ్గర తమలపాకును పెట్టుకోండి. అప్పుడు మనస్ఫూర్తిగా ఆ స్వామి నామం కూడా జపిస్తూ మీ యొక్క ప్రయత్నాలు అయితే చేయండి ఫ్రెండ్స్. మీరు అనుకున్న పనులు విజయవంతమవుతాయి. నేను మీకు గురుస్థానంలో ఉండి చెబుతున్నాను, మీకు దారి చూపడమేనమ్మా నా బాధ్యత. మీరు అనుకున్నట్టు అన్నీ జరిగి మీకు ఆనందం కలగాలని నా ఆశీస్సులు నేను ఎప్పటికీ నీకు అందిస్తూనే ఉంటాను. నువ్వు ఏది పోగొట్టుకున్నా సరే తిరిగి ఖచ్చితంగా నువ్వు పొందగలవు. కానీ సమయానికి పోగొట్టుకుంటే తిరిగి పొందడం అనేది అసాధ్యం కదా, అది సాధ్యం అవ్వదు. ఇప్పుడు నువ్వు ఈ సమయాన నువ్వు చేయాలనుకున్న పనిని ఖచ్చితంగా చేసి రేపు నేను చెప్తాను, మరుసటి రోజు చెప్తాను అనడం ఖచ్చితంగా నీ నిర్లక్ష్యమే అవుతుంది. నువ్వు ఏ పని చేయాలనుకున్నా సరే కూడా నువ్వు అనుకున్న వెంటనే ఆ పనిని నువ్వు ప్రారంభించాలి. చిన్నగా ఆ పనిలో నైపుణ్యం అయితే నువ్వు సాధించగలవు కూడా. అలా కాకుండా ఆ పని జరుగుతుందా లేదా, అసలు ఆ పని చేయడం వల్ల మనకు లాభం వస్తుందా లేదా అని నువ్వు ముందే నీకు నువ్వే ఆలోచించుకుని నువ్వు ముందడుగు వేయకుండా వెనకడుగు వేస్తూ ఉన్నావు. ఏది తొందరగా మనకు దక్కదు, నిదానంగా వచ్చినా కూడా అది మన వెంటనే ఉంటుంది. కనుక తొందరపడి మనకు వచ్చినవి ఏవి మనతో శాశ్వతం కాదని నువ్వు గుర్తుపెట్టుకోవాలి. నువ్వు ఈరోజు ఈ పని ప్రారంభించాలి అనుకున్నప్పుడు ఆ పనిని నెమ్మదిగా ప్రారంభించు. అంటే నువ్వు చేసే పనిలో నిమగ్నమై ఆ పనిని ఖచ్చితంగా నువ్వు మనస్ఫూర్తిగా చేస్తూ ఉండు. అది చదువు అయినా సరే, ఇంకా వ్యాపారం అయినా సరే, ఉద్యోగం కోసం ప్రయత్నాలు అయినా సరే, ఇంకా ఏదైనా కూడా నువ్వు ఏది కావాలనుకుంటున్నావో అది ఆ పనిని నువ్వు ప్రారంభిస్తే కనుక ఖచ్చితంగా అది నెరవేరుతుంది. నేను నీకు మాట ఇస్తున్నాను, నీవే ఆలోచించుకో. నీ చిన్నతనంలో నీవు ఇలా చేసి ఉంటే బాగుండు అని నీకు ఇప్పుడు అనుకున్నంత మాత్రాన నువ్వు వెనకటి రోజులను వెళ్ళి తీసుకురాగలవా? తీసుకురాలేవు. చేయగలవా చెప్పు? చేయలేవు. ప్రతి క్షణం చాలా విలువైనది, అపురూపమైనది, వెలకట్టలేనిది. దానిని నువ్వు ఎలా ఉపయోగించుకుంటున్నావు అన్న దానిని బట్టి నీ భవిష్యత్ అనేది ఉంటుంది. జీవితంలో ఒక్క క్షణం వృధా అయినా సరే నువ్వు తిరిగి పొందలేవు కదా. ఇది నిజమేనా కాదా? మన పాత రోజులు గుర్తు తెచ్చుకుంటూ ఉంటే చాలా బాధగా కలుగుతుంది మనకు. నేను అప్పుడు ఆ పని చేసి ఉంటే బాగుండేది, కనీసం ఇప్పటి వరకైనా నేను అనుకున్న పని కోరిక అనేది జరిగి అనుకున్న పని సక్రమంగా జరిగి ఉండునేమో, కోరిక నెరవేరేదేమో అని అనుకుని చాలా బాధపడుతూ ఉంటాం కొన్ని కొన్నిసార్లు. కానీ ఇప్పుడు కూడా నువ్వు చేసే పనిని ఏదైతే ఉందో దానిని ఇంకా నిర్లక్ష్యం చేసుకుంటూ ఉండి జరుగుతుందా లేదా అని నువ్వు పరాలోచనలో ఉంటున్నావు. నువ్వు గుర్తించి నడుచుకో. నువ్వు కోల్పోయిన ఆ ఒక్క క్షణంలోనే ఎన్నో అత్యద్భుతాలు జరిగే అవకాశాలు ఉంటాయి. నీకు జీవితం ఇచ్చే అవకాశాలను ఎప్పుడు వృధా కాలక్షేపాలతో వ్యర్థం చేసుకోవద్దు. ఈరోజు నువ్వు వ్యర్థపరుచుకున్న సమయం యొక్క విలువ నీకు భవిష్యత్తులోనే తెలుస్తుంది. అప్పుడు అయ్యో, నేను ఆ రోజు సమయాన్ని సద్వినియోగం చేసుకుని ఉంటే ఈ రోజున పరిస్థితి ఇంకాస్త మెరుగై ఉండేది కదా, నేను ఇంకా మంచిగా ఉండేది కదా నా భవిష్యత్తు, నా జీవితంలో ఇంకా మంచి స్థాయికి నేను వెళ్ళేవాడిని కదా అని నువ్వు అనుకుంటే ఉపయోగం ఏమైనా ఉంటుందా చెప్పు. నీ మంచి కోరే నేను చెబుతున్నాను. భగవంతుడు మనకు ఇచ్చిన ప్రతి అవకాశాన్ని కూడా వినియోగించుకోవాలి. భగవంతుడు ఎప్పుడు కూడా మనకి మంచి మంచి అవకాశాలను ఇస్తూనే ఉంటాడు. మనం వాటిని ఎలా వినియోగించుకోవాలి అన్న దాన్ని బట్టి పరిస్థితులు ఉంటాయి. భగవంతుడు నీకు ఇచ్చిన అపురూపమైన బహుమతి సమయమే, ఆ అపురూపమైన వరం అది. నువ్వు దుర్వినియోగపరచుకోవద్దు, విలాసాలకు వాడవద్దు. నువ్వు ఎప్పుడు సంతోషాన్ని అనుభవిస్తున్నాను, ఇప్పుడు సంతోషంగా ఉంటే చాలు అని నువ్వు నీ సమయాన్ని వృధా చేసేసుకుంటున్నావు. కానీ భవిష్యత్తు నీకు ఎలా ఉంటుందో నీ కళ్ళ ఎదురుగా నీకే అనిపిస్తూ ఉంటుంది. ప్రతి క్షణం నీ యొక్క లక్ష్యం గురించి పోరాడుతూ ఉండు. ఆ క్షణానికి అది కలిసి రాకపోవచ్చు, కానీ నీ ప్రయత్నం అయితే నువ్వు ఆపవద్దు. నువ్వు ఎంత శ్రమిస్తే కాలం నీకు అంతగా సహాయపడుతుంది. నీకు వృధా ప్రసంగాలతో కానీ, అనవసరమైన కాలక్షేపాలతో కానీ, అవసరం లేని వాదనలతో నువ్వు ఎంతో సమయం ఇంతవరకు వృధా చేసుకుంటున్నావు. ఆ సమయాన్ని అంతా నీ యొక్క లక్ష్య సాధన మీద గనక దృష్టి పెట్టినట్టయితే, లక్ష్య సాధన కోసం ఉపయోగించుకుంటే 10 మందికి ఆదర్శప్రాయుడిగా ఉంటావు కదా. నిన్ను చూసి ఇంకొందరు వారి భవిష్యత్తును నిర్ణయించుకుంటారు. కనుకనే నేను చెప్పేది శ్రద్ధగా నువ్వు ఆలకించి ఒక్కసారి నిన్ను నువ్వు పరిశోధన చేసుకో. ఈ కొత్త సంవత్సరం నుంచి అయినా సరే నీ భవిష్యత్తును నువ్వు తీర్చిదిద్దుకో. నువ్వు ఇంతవరకు ఏ విలాసాలకు, ఏ సంతోషం లేకోకుండా ఎన్ని బాధలు అనుభవించావో, ఎంత సమయాన్ని వృధా చేసేసుకున్నావో ఒక్కసారి నిన్ను నువ్వు పరీక్షించుకో. నీతో నువ్వు మాట్లాడుకో. నిన్ను నువ్వే ప్రోత్సహించుకోవాలి. ఎందుకు అంటావా? బాగుపడాల్సింది నువ్వే కదా, భవిష్యత్తులో సంతోషంగా ఉండాల్సింది కూడా నువ్వే కదా.
ఒకరు చెప్పినంత మాత్రాన మనలో మార్పు రాదు కదా, అది మనలో మనకే ఉండాలి. ఇది నువ్వు శ్రమించి భవిష్యత్తు పునాదులు వేసుకునే సమయం. ఆ సమయాన్ని నీకు అనుకూలంగా నువ్వు మార్చుకుని ఉన్నత స్థాయికి వెళ్తావో లేక తాత్కాలిక ఆనందం కోసం సమయాన్ని వృధా చేసేసుకుంటావో నీ విజ్ఞతకే నేను వదిలేస్తూ ఉన్నాను. నీకు ఏది మంచి ఏది చెడు అనే తేడా తెలియాలని, ఆ తేడా తెలుసుకుని నువ్వు జీవితంలో ఎంతో ఎదగాలని నా ఆశీస్సులు నీకు ఎప్పటికీ ఉంటాయి అని నేను మాట అయితే ఇస్తూ ఉన్నాను. నీకు నువ్వు కోరుకున్న కోరికలు అన్నీ నెరవేర్చుకునే సమయం ఇప్పుడు నీకు ఆసన్నమైంది. అందుకు కావలసిన ధనం నీకు అందబోతోంది. అది ఏ విధంగా అంటావా? నీ కుటుంబం యొక్క ఓర్పు ఫలించి నీకు ధనం అందబోతోంది. తద్వారా నువ్వు అనుకున్నవన్నీ కూడా పొందగలుగుతావు. నీ కుటుంబం సంతోషం కోసం ఏ విధంగా అయితే ఉండాలని నువ్వు అనుకుంటూ ఉన్నావో అది అంతా జరుగుతుంది. ధనం మూలం ఇదం జగత్ అని నేను ఎప్పుడు ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. నీకు డబ్బు పెట్టనిదే నీకు ఏది దొరకదు. ఇప్పుడు ఈ రోజుల్లో అయితే ప్రేమానుబంధాలు కూడా పైసాతోనే ముడిపడి ఉంటున్నాయి కదా. కాలానికి తగ్గట్లుగానే అంతా జరుగుతుంది. ఈరోజు మీ కుటుంబానికి ఎవ్వరూ అండదండలు లేవు అని నీ అవహేళన చేసిన వాళ్ళు, అవమానాలు తప్ప మిమ్మల్ని ఏ వేడుకైనా సరే పిలవడానికి కూడా మీ స్థాయి సరిపోవడం లేదని భావించేవారు కూడా ఉన్నారు. అలాగే మీ రక్త సంబంధీకులు కూడా నలుగురిలోని మీతో కలిసి ఉంటే చిన్నతనంగా భావిస్తూ ఉన్నారు కదూ. ఎందుచేతన అంటే వారందరికీ కూడా మీ దగ్గర పేదరికమే కనిపిస్తూ ఉంది తప్ప మీ మంచితనం అనేది, మీ మంచి గుణాలు అనేవి అసలు వారికి కనిపించడం లేదు. మీరు వారిని ఎంతో ప్రేమ ఆప్యాయతలతో చూస్తున్నారు, కానీ వారికి అవి ఏమీ కూడా అవసరం లేదు. అవన్నీ మీరు తలచుకుని బాధపడడం కూడా జరుగుతూనే ఉంటుంది కదూ. అందువల్ల ఉపయోగం అంటూ ఏమీ లేదు కదా. ఎందుకంటే వారి మనసుకు ధనం అనే పొర కప్పేసింది. ఎవరి దగ్గర ధనం ఉంటే వారు మంచివారు, వారితోనే స్నేహం చేయాలి, వారితోనే ఉంటేనే వాళ్లకు గౌరవ మర్యాదలు అన్న ఒక పిచ్చి ఆలోచనలో పడి ఉన్నారు. ధనం కంటే గుణం గొప్పదని గుర్తించాలని మనం ఆశించడం అన్నది అత్యాసే అవుతుందని నేను చెప్తూ ఉన్నాను. ఎందుకంటే ఈ రోజుల్లో అటువంటి వారిని మనం చాలా చూస్తూ ఉన్నాము అరుదుగా కదా. మీరు త్వరలోనే మీరు అనుకున్న లక్ష్యాలన్నీ పూర్తి చేసేసుకుని ఒక ఉన్నత స్థాయికి అయితే వెళ్ళబోతూ ఉన్నారు. కనుకనే ఇప్పుడు ఎలా అయితే ఉన్నారో అలా అదే మంచి గుణంతో నడుచుకోండి. మీకు వీలైతే 10 మందికి సహాయపడండి. ఉన్నవారు లేనివారు అనే భేదం చూడకుండా స్నేహభావాన్ని పెంచుకోండి. మీ పిల్లలకు కూడా అదే అలవాటు చేయండి. ఇప్పుడైతే ఎవరు మిమ్మల్ని దూరం పెడుతున్నారో వారందరూ కూడా మీ చుట్టూ చేరే సమయం అనేది కూడా వచ్చేస్తుంది. ఎందువలన అని అంటారా? మీరు కూడా ధనవంతులు అవుతున్నారు కదా. కనుకనే ఎవరు ఎలా చేరినా, ఎవరు మీపై అధికమైన ప్రేమను చూపించినా అది కపట ప్రేమనే అని మీరు గుర్తించండి. వారికి మీ పేద ప్రేమ కాదు మీ మీద ఉన్నది, మీ వెనుక ఉన్న ఆస్తిపాస్తుల మీద కలిగిన ప్రేమ అని. మరి మీరు ఈ రోజుకు వరకు ఆ ప్రేమ ఏమైంది? ఇప్పుడే మీ మీద గౌరవ మర్యాదలు హఠాత్తుగా ఎలా పెరిగినాయి? అదంతా కూడా డబ్బు మహిమే, ఈ ధనానికి ఉన్న బలమే అది. కాబట్టి మీరు నలుగురికి ఆదర్శప్రాయంగా నడుచుకోవాలి. మరి ఇంతే నేను చెప్పేది అని నీకు నా ఆశీర్వాదాలు ఇస్తున్నాను బిడ్డ అని సాయినాథుడు మనకు చెప్తూ ఉన్నారు ఫ్రెండ్స్. మరి సాయినాథుడి సందేశం మనందరికీ కూడా నమ్మకాన్ని, ధైర్యాన్ని కలిగించింది కదూ. అలాగే ఈ కొత్త సంవత్సరంలో మనందరికీ కూడా బాబావారి ఆశీస్సులు నిండుగా మెండుగా ఉండాలి అని నేనైతే ప్రతిరోజు మనస్ఫూర్తిగా వేడుకుంటూ ఉన్నాను ఫ్రెండ్స్. చాలామంది కామెంట్స్ పెడుతూ ఉన్నారు, అక్క నాకు పెళ్ళి సంబంధాలు వస్తూ ఉన్నాయి కానీ ఒక్కటి కూడా కుదరట్లేదు అక్క, చాలా ఇబ్బంది పడుతున్నాము, మా తల్లిదండ్రులు చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు అని చెప్పేవాళ్ళు. మేము పిల్లలకి మంచి మంచి ర్యాంకులు అని కానీ, లేదంటే ధనం విషయంలో ఆర్థిక ఇబ్బందులు కానీ, కొంతమంది అయితే చాలా నిస్సహాయంగా ఎంతో ఇబ్బందులు పడుతూ వాళ్ళు కామెంట్ సెక్షన్లో షేర్ చేస్తూ ఉన్నారు. అందుకోసంగా వారందరి కోసం నేను చాలా అంటే చాలా బాబా వారికి చెప్తూ ఉన్నాను ఫ్రెండ్స్. మరి ఈ వీడియో మీకు అందరికీ నమ్మకాన్ని, ధైర్యాన్ని కలిగించింది కదూ. నచ్చినట్లయితే మరికొందరికి షేర్ చేయండి. అలాగే మరలా మరో చక్కని సాయినాథుని సందేశంతో మరలా మీ ముందుంటాను. అంతవరకు నమస్కారం అండి. ఓం సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు.
Sai Baba. Sai.